చేసిన దేవుడే నేలమంటితో నరుని నిర్మించి వాడి నాసికా రంధ్రాలలో జీవవాయువును ఊదగా నరుడు జీవించే ఆత్మయ్యాడు. ఆ ఒక్కడి నుంచే ఇప్పుడు భూమి మీద సమస్త జాతుల ప్రజలు వచ్చారు. కులాలు మతాలు మనం పెట్టుకున్నాం, దేవుళ్ళను మనం చేసుకున్నాం, సంప్రదాయాలు సంస్కృతులు పద్ధతులు అన్నీ మనం పెట్టుకున్నాం. కానీ దేవుడు మనల్ని అందరినీ సృష్టించాడు. ఆయనకేం భార్య ఉండాల్సిన అవసరంలా, ఆయనకు సృష్టించే శక్తి ఉంటే చాలు. కుండలను కుమ్మరి చేస్తే ఆ కుండలకు కుమ్మరే తండ్రిగా ఎంచబడతాడు. చార్లెస్ బబేజ్ అని ఒకతనున్నాడు, అతడు కంప్యూటర్లను కనిపెట్టాడు. అందుకని ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ అని అతనికి పేరు. అంతేగాని వాళ్ళ ఆవిడ కంప్యూటర్ని తొమ్మిది నెలలు కడుపులో గర్భం ధరించేం కనలా. వాళ్ళ ఆవిడ తొమ్మిది సంవత్సరాలు కంప్యూటర్ని కడుపులో మోసి కనకపోయినా Charles Babbage father of computer. ఎందుకనంటే మునుపు లేని దానిని కలుగ చేశాడు గనక దానికి అతడు తండ్రిగా పిలువబడతాడు. అట్లాగే ఏమీ లేని ఈ సర్వ సృష్టిని, ఆ సృష్టిని అనుభవించటానికి మానవులను దేవుడు కలుగ చేశాడు గనక ఈ సృష్టికి మానవులందరికీ తండ్రి దేవుడే. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలి. నా ప్రియ దేవుని పిల్లారా, మనల్ని అందరినీ దేవుడే కలుగు చేశాడు. తల్లి గర్భంలో మనల్ని రూపించాడు. దానికి సపోర్టివ్గా మీకు ఈ బైబిల్లో నుంచి రెఫరెన్స్లు చెప్పాలంటే చాలా చెప్పవచ్చును, కానీ నమ్మండి, విశ్వసించండి. నా ప్రియ దేవుని పిల్లరా, దేవుని మాట వినండి. నీవు దేవుని సృష్టి, నీవు దేవుని సంతానం. దేవుడు తన చేతులతో నిన్ను నిర్మించాడు. నీకు ఊపిరిని, జీవాన్ని, ప్రాణాన్ని, సమస్తాన్ని అనుగ్రహిస్తున్నవాడు. కనుక నువ్వు తప్పిపోతే ఆయన బాధపడతాడు. పిల్లలు నష్టపోతే కడుపున పుట్టిన పిల్లలు తల్లిదండ్రులు ఎలా ఏడుస్తారో, వాళ్ళు నా సమస్యలో నుంచి ఎలా బయటికి తేవాలనుకుంటారో, ఎంతైనా డబ్బు ఎలా ఖర్చు పెడతారో, అవసరమైతే ఎన్ని త్యాగాలైనా ఎలా చేస్తారో, మనల్ని అందరినీ విడిపించటానికే ప్రభువు ఈ లోకానికి దిగి వచ్చాడు. మనమందరము బంధించబడ్డాం. కొందరు కోపంలో, కొందరు ధనాపేక్షలో, కొందరు వ్యభిచారంలో, కొందరు మత్తు పదార్థాలలో, కొందరు అబద్ధాలలో, కొందరు విగ్రహారాధనలో, ఆ చాలా బంధకాలలో ఉన్నారు. కొందరు దురలవాట్లలో బంధించబడ్డారు. కొందరికి సెల్ ఫోనే బంధకమైపోయింది. They became addict to the cell phone. కంటికే కనపడాల్సిన అవసరం లే బంధకాలు. బంధకాలు ఎట్లా ఉంటాయంటే కాళ్ళు చేతుల్ని గట్టిగా కట్టేసి వెనక ముడేశారనుకో, వాడిని వాడు విడిపించుకోలేడు. బంధించబడిన వాడిని విడిపించాలంటే ఎవడైనా విమోచకుడు వస్తేనే తప్ప విడుదల పొందలేరు. మానవులందరూ చాలా దురలవాట్లలో, దుష్ట ఆలోచనలలో, దుర్బుద్ధులలో బంధించబడి ఉన్నారు. నేను కూడా కోపంలో, పాపంలో, వ్యర్థత్వంలో, మోసంలో, నటనలో బంధించబడినాను.
మత్తు పదార్థాలలో, అపవిత్ర ప్రేమలలో, అక్రమ సంబంధాలలో బంధించబడినాను ఒకప్పుడు. ఆ బంధకాల నుంచి దేవుడు నన్ను విడిపించాడు. విడుదల పొందాను కాబట్టే విమోచన గురించి ప్రకటిస్తున్నా. నా ప్రియ దేవుని పిల్లారా, చాలా కోపం నాకు. కోపం వస్తే నేను ఎదుటోళ్ళనైనా కొడతాను, నన్ను నేనైనా కొట్టుకుంటా. ఎంత కొట్టుకుంటానో తెలుసా? గోడకేసి కొట్టుకొని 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 ఈ చర్మం పగిలి రక్తం గోడకంటాల, అప్పటిదాకా కొట్టుకుంటా. ఇంట్లో నేనే చిన్నోడిని కనుక నాకంటే చిన్నోళ్ళు ఎవరు లేరు కొట్టడానికి. అందుకని మా ఇంట్లో గేదెలు ఉండేవి. ఆ గేదెలకు దూడలు ఉండేవి. మళ్ళీ పెద్ద గేదెలు అయితే కొమ్ములతో పొడుస్తాయని వాటి జోలికి పోను. చిన్న దూడలు ఉంటాయే, నాకు కోపం వస్తే వాటిని కట్టేసి బాధపడేస్తానంతే. నేను వస్తున్నానంటే కర్ర పట్టుకొని అది ఇటు చూస్తుంటుంది బిత్ర బిత్రగా. పోయమ్మ ఈడు వస్తున్నాడు, వీడికి ఇంట్లో ఏమో అయింది, ఆ ఇప్పుడు వచ్చి నా ఈపు పగల కొడతాడని అవి ఇట్ట నీళ్ళుకొని ఉండే. జాలి కూడా లేకుండా కొట్టేవాడిని. అవి దొరకకపోతే నన్ను నేను కొట్టుకుండేవాడిని. కోపంతో కొంతమంది ఎదుటోళ్ళని చంపుతారు. కొన్నిసార్లు తమ్మును తామే చంపుకుంటారు. కాల్చుకోనో, పొడుచుకోనో, విషం దాగో, రైలు పట్టాల మీద పడో, ఎట్టో కట్ట చస్తారు. ఎందుకు? కోపం, కోపం, కోపం. బంధించబడ్డారు, దురలవాట్లలో బంధించబడ్డారు, మత్తు పదార్థాలలో బంధించబడ్డారు, వ్యభిచారంలో బంధించబడ్డారు. మీకు సంగతి చెప్పను, మత్తు పదార్థాలు, వ్యభిచారం కవల పిల్లలు లాంటివి. ఇది ఉన్నోడికి అది అలవాటు అవుద్ది, అది ఉన్నోడికి ఇది అలవాటు అవుద్ది. వీటితో నాశనం అయిపోతున్నారు ఎంతో మంది. మన శత్రువు ఎవరో మీకు చెప్పనా? మన కోపమే మన శత్రువు, మన లంచగొండితనమే మన శత్రువు, మన వ్యభిచారాలు, మన మత్తు పదార్థాలే మన శత్రువులు, మన అవిధేయతే, మన గర్వమే మన శత్రువు. చాలాసార్లు శత్రువుతో నాశనమైపోతున్నారు. దేశాలు దేశాలే నాశనమైపోతున్నాయి. అవిధేయత ఒక శత్రువు, అక్రమ సంబంధాలు ఒక శత్రువు, విచ్చలవిడితనం ఒక శత్రువు. ఈ శత్రువులే మనల్ని నాశనం చేస్తున్నారు. శత్రువు అంటే మీకు డెఫినేషన్ చెప్పాలి. మన ధన మాన ప్రాణాలను దోచుకునేవాడు ఎవడో ఎవరో అవే మన శత్రువులు. చాలా మంది డబ్బును దోచేస్తున్నాయి ఈ దురలవాట్లు, మానాన్ని దోచేస్తున్నాయి, ప్రాణాన్ని దోచేస్తున్నాయి, ఆ మనుషుల్ని నాశనం చేసి వదిలిపెడుతున్నాయి. ఈ శత్రువు కంటికి కనపడితే కత్తి తీసుకొని కస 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 పొడుద్దామని ఉంది నాకు. ఎందుకంటే అది నా జీవితాన్ని కూడా నాశనం చేసింది కనుక. ఈ అలవాట్లు నన్ను కూడా నాశనం చేసి పదహారు సంవత్సరాలకే మూడు సార్లు ఆత్మహత్య చేసుకునేటట్లుగా నన్ను ప్రేరేపించింది కనుక కనపడితే కత్తి తీసుకొని కస కస పొడుద్దామని ఉంది. కానీ కంటికి కనపడవే, చేతికి దొరకవే. ఇవి మనసుకు ఆత్మకు పట్టిన మలినాలే, బంధించిన బంధకాలే.
వాటి నుంచి ఎవరు విడిపిస్తారు? డాక్టర్లు అంటే డాక్టర్లకు కూడా ఉన్నాయి, పోలీసులు అంటే పోలీసులకు ఉన్నాయి, నాయకులు అంటే నాయకులకు కూడా ఉన్నాయి. ఎందుకని అందరూ మనుషులే కదా. టీచర్ల దగ్గరికి పోదామా, వారు బంధించబడ్డారు, ఇంకెవరు విడిపించేది? ఈ మానవులు ఎవరు వారి బంధకాల నుంచి విడిపించుకోలేరని బంధకములు లేని స్వతంత్రుడైన యేసే దిగి వచ్చాడు మన బంధకాలను తెంచటానికి. నేను కట్టబడి మీరు కట్టబడి ఉంటే నా కట్లు మీరు ఇప్పలేరు, మీ కట్లు నేను ఇప్పలేను. ఎవడో స్వతంత్రుడు వచ్చి విప్పాలి. అందుకే ఏసే వచ్చి విప్పాడు బంధకాలు, ఏసే వచ్చి విప్పాడు బంధకాలు. నాకు తెలిసిన ఒక బాబున్నాడు, మంచి ఆర్టిస్టు, మంచి ఇన్స్ట్రుమెంట్స్ ప్లేయర్, మంచి పాటలు పాడతాడు. ఎవరికైనా ఇంత బాధ వస్తే కదిలిపోతాడు, చాలా రాత్రనక పగలనక వెళ్ళి సహాయం చేస్తాడు. మంచి చదవరి, మంచి ఉద్యోగం, ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసరు, ఒక భార్య, ఉద్యోగం, పిల్లలు, చక్కని పిల్లలు, ఆస్తుంది. కానీ మద్యపానంలో బంధించబడ్డాడు, అవిధేయతలో బంధించబడ్డాడు, మూర్ఖత్వంలో బంధించబడ్డాడు. ఎంతన్నా చెప్పని వాడికి ముక్కు మీద ఒక దెబ్బ, తలకు ఒక దెబ్బ, మూతికి ఒక దెబ్బ, కాళ్ళకు ఒక దెబ్బ, చేతులకు ఒక దెబ్బ, ఎక్కడ చూసినా దెబ్బలే. ఎంత అందగాడో అందమంతా పాడైపోయి ఎక్కడ చూసినా కుట్లే. నేను అన్నాను, ఎంత అందంగా ఉండేవాడివిరా చిన్నప్పుడు, ఏమిటి బాబు ఇట్లాగైపోయావు నువ్వు, ఉద్యోగం పోయింది, ఇట్లాంటి వాడికి ఎవడు ఇస్తాడు ఉద్యోగం, తాగి పడుతుంటే బండంతా పగిలిపోయింది, ఒళ్ళంతా పగిలిపోయింది, భార్య ఏడుస్తుంది, పిల్లలు ఏడుస్తున్నారు, అప్పుల పాలైపోయాడు, అమ్మ ఏడుస్తుంది, నాన్న ఏడుస్తున్నాడు. నేను దగ్గరికి వెళ్ళి అన్నాను, ఏమి లేవురా నీకు, మంచి ఆర్టిస్ట్వి, మంచి ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తావు, మ్యూజిషియన్వి, మంచి సింగర్వి, ఇన్ని టాలెంట్స్ ఉన్నాయి, మంచి తెలివిగల్లాడివి, మంచి హ్యాండ్ రైటింగ్, ఏమిట్రా ఎవరికి కష్టం వచ్చినా వెళ్ళి ఆదుకుంటావు, నువ్వేమిట్రా ఇట్టగైపోయావు అంటే వాడంటాడు, మీరందరూ అలా అంటున్నప్పుడు ఇక రేపటి నుంచి తాగకూడదని నాకు అనిపిస్తుంది, కానీ చాలాసార్లు నిర్ణయాలు తీసుకున్నా కానీ తాగకుండా ఉండలేకపోతున్నా. ఆ టైం రాగానే ఎవడో వచ్చి పిలుస్తాడు, అంటే కుక్కలాగా వెళ్ళిపోతున్నా, ఎవడో కట్టేసి లాగినట్టు వెళ్ళిపోతున్నా. భార్య ఏడ్చినప్పుడు, పిల్లలు ఏడ్చినప్పుడు, తల్లిదండ్రులు ఏడ్చినప్పుడు, దెబ్బలు తగిలి హాస్పిటల్లో కుట్లేసుకున్నప్పుడు, ఉద్యోగం ఊడినప్పుడు చాలాసార్లు నా జీవితం నాకే అసహ్యం అనిపించింది. ఛీ, రేపటి నుంచి ఉండకూడదు, నేను తాకూడదు అనిపిస్తుంది. కానీ ఆ టైం రాగానే వెళ్ళిపోతున్నా. కారణం ఏమిటి? బంధించబడ్డాడు, స్వతంత్రత కోల్పోయాడు. అది ఎట్లాగి తట్టు పోవటమే, అది పీడిస్తే అటు పోవటమే. బంధించబడిన వాడు బంధించిన వాడి చేతిలో బానిసే కదా.
అట్లాగూ చాలా మంది పాపంలో, గర్వంలో, మోసంలో, అబద్ధాలలో బానిసలైపోయి బంధించబడి అందులో నుంచి బయటికి రావాలన్నా రాలేక, చేయకుండా ఉండాలన్నా ఉండలేక, జరుగుతున్న నష్టం అనుభవిస్తున్నా, ఇంకోసారి జరగకూడదు అని కోరుకున్నా ఆ నష్టంలోనే కొనసాగుతూ నిత్యనాశనానికి ఎడవబడుతున్నారు. నా ప్రియ దేవుని పిల్లరా, ఈ బంధకాల నుంచి మనల్ని ఎవరు విడిపిస్తారు? ఈ బంధకాల నుంచి విమోచించడానికే వచ్చాడు ప్రభు అయిన యేసు. బంధించే వారి మీద విజయం ఇస్తాడు, బంధకాల నుంచి తెంచి వేస్తాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలి. దాసరి శ్రీను అని ఒంగోలు దగ్గర మాకున్న ఒక సంఘంలో ఒక ఆయన ఉన్నారు. ఆయనకి ఈ బంధకాలు దురలవాట్లు అన్నీ ఉన్నాయట, కానీ ఎవరికీ తెలియదు. పైకి మాత్రం బాగుంటాడు, కానీ చొక్కేసుకోకుండా ఒక్క రాత్రి కూడా పడుకోడట. అలా తాగి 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 నరాల బలహీనత వచ్చేసింది, గుండె బలహీనత వచ్చేసింది, కడుపులో తిన్నది అరగట్లేదు, ఆ బాగా ఆయాసం వచ్చేస్తుందట. దేవుణ్ణి తెలుసుకొని ఐదు సంవత్సరాలు చర్చికి కూడా రావటం మొదలుపెట్టాడు. అక్కడ పరిచర్య ప్రారంభించి మొత్తం తొమ్మిది సంవత్సరాలు అయింది. ఆ తొమ్మిది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చర్చికి కూడా వచ్చాడు, కానీ ఈ బంధకాల నుంచి విడుదల పొందలా. అందుకని అనారోగ్యం ఎక్కువైపోయింది, మరణ భయం పట్టుకుంది, పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఇల్లు కూడా లేదు, రేకుల ఇల్లులో ఉంటున్నాడు. ఎంతో డబ్బు సంపాదించినా అక్రమ సంబంధాలకి, త్రాగుడికి, మత్తు పదార్థాలకి, రాజకీయాలకి పెట్టి, వ్యర్థమైన వాటికి పెట్టి జీవితాన్ని నష్టం చేసుకున్నాడు. వెతుకులాడుకుంటే ఏమీ చేతలేదు. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు నా దగ్గరికి వచ్చాడు. నేను వెళ్తూ ఉంటే రోడ్డు మీద, బాబు నన్ను క్షమించండి అన్నాడు. ఏ ఎందుకు అన్నాను. ఐదు సంవత్సరాలు మందిరానికి వస్తూ కూడా మీరు చెప్పే అద్భుతమైన వాక్యం వింటూ కూడా నేను బలహీనతలోనే బంధించబడి ఉన్నాను. అక్రమ సంబంధాల్లో, త్రాగుడులో, మత్తు పదార్థాలలో, అబద్ధాలలో, మోసాలలో నేను బంధించబడే ఉన్నాను. విడుదల పొందాలనుకున్నా పొందలేకపోయాను. ఇప్పటికి నా పరిస్థితి అంతా క్షీణించిపోయింది. నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకు అర్థం కావట్లేదు. చచ్చిపోతే నా ఆత్మ నరకానికి వెళ్తుందేమోనని రాత్రులు నిద్ర కూడా పట్టట్లేదు. మీరు చెప్పిన వాక్యాలన్నీ విన్న తర్వాత వింటూనే ఇట్టాగైపోయాను. ఒక్కసారి నా కొరకు ప్రార్థన చేసి నన్ను పూర్తిగా వీటి నుంచి విమోచించమని ఆ ప్రభువును వేడుకోవా అన్నాడు. ఇప్పటికి తీసుకున్న ఒక మంచి నిర్ణయం. ఆ రాత్రి ఆయన కోసం అదే రోడ్డు మీద నిలబెట్టి ప్రార్థన చేశాను. ఆ రోజే దేవుడు పరిపూర్ణమైన విడుదల ఇచ్చాడు. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు. చాలా మంది త్రాగుడు మానేసినా కూడా ఇంకా అలా పాన్ పరాగు ఆ ఒక్క పొడు వేసుకుంటుంటారు. పూర్తిగా విడుదల రాదు. కొంత విడుదల పొందుతారు, కొంత విడుదల పొందరు. మొన్న నేను పిలిచి అడిగాను, శ్రీనన్న పూర్తిగా విడుదల పొందావా? బాబు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, ఎక్కడికైనా వచ్చి సాక్ష్యం చేత ఇట్లాంటి జీవితం నాకు దొరుకుద్ది అనుకోలా. ఆరోగ్యం బాగైపోయింది, జీర్ణ వ్యవస్థ బాగైపోయింది, గుండె బలహీనత బాగయ్యింది, నేను స్థిరంగా పని చేసుకోగలుగుతున్నాను. గుండ్లకమ్మ ఒడ్డున నాలుగు ఎకరాలు పొలం చేసుకుని దాంట్లో పంటలు వేసుకొని కూరగాయలు వేసుకొని అమ్ముతూ రెండు అంతస్తుల ఇల్లు కట్టాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. ఈ నాలుగు సంవత్సరాల్లోనే పూర్తిగా విడుదల పొందిన తర్వాత ఆ మారు మనసు పొందాడు, రెండంతస్తులు ఇల్లు కట్టుకున్నాడు, వాహనం కొనుక్కున్నాడు, ఆ పరిశుద్ధంగా జీవిస్తున్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? గార్లపాడులో ఇంకా బానిసత్వంలో ఉన్న వారికి విడుదల గురించి ప్రకటిస్తున్నాడు. రేయ్, నేను కూడా బానిసలో ఉన్నాను రా, నేను కూడా దాచుకొని దాచుకొని నలుగురికి చెప్పకుండా దొరబాబులాగా తిరిగాను రా, దేవుడు నన్ను విడిపించాడు రా, మందిరానికి రండిరా, అయ్యగారితో ప్రార్థన చేయించుకోండిరా, యేసయ్యను ఆశ్రయించండి రా, పరిపూర్ణ విడుదల ఇస్తాడు రా అని చెబుతున్నాడు. సాక్ష్యం. చదువు లేదు పెద్దగా, కానీ సాక్ష్యం చెప్పడానికి చదువెందుకు? తాను అనుభవించినది, తాను కనినది, వినినది అనేకులకు ప్రకటించే ఆ మంచి వక్తా వర్తమానికుడైనాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, బిడ్డల జీవితాలు మారిపోయినాయి, భార్య తల్లి జీవితం మారిపోయింది. అమ్మంటే అస్సలు పట్టించుకునేవాడు కాదట. నేను చెప్పాను, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలని. నాన్న లేడు, అమ్మనన్నా చూసుకుంటానని ప్రతి రాత్రి అమ్మకు అన్నమేసిస్తాడు, నీళ్లు తోడుతాడు, మంచమేస్తాడు, వెళ్ళి ఆమె దగ్గరే పడుకుంటాడట. ఏమిట్రా ఈ మధ్య నా మీద చాలా శ్రద్ధ చూపిస్తున్నావు, అస్సలు పట్టించుకునేవాడివి కాదుగా బాబు అని అమ్మ అడిగితే, అమ్మా యేసయ్య నా మనసును మార్చేశాడమ్మా, నాకు ప్రేమనిచ్చాడమ్మా, అమ్మా నాకు దేవుడు తన ఆత్మనిచ్చాడమ్మా, నిన్ను ఇప్పటి వరకు నిర్లక్ష్యం చేశానమ్మా, ఈ వృద్ధాప్యంలో నువ్వు చచ్చిపోయేదాకా నిన్ను నిర్లక్ష్యం చేయకూడదని నిర్ణయించుకున్నానమ్మా. నేను నీకిచ్చు దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడవై ఉండాలని అంటే నీ తల్లిని తండ్రిని సన్మానించమని దేవుడు చెప్పాడంట. అయ్యగారు చెబుతున్నారమ్మా, నన్ను తల్లిని ప్రేమించి సన్మానించి పోషించే మనసు ఇవ్వమని అడిగానమ్మా, దేవుడు నాకు ఆ మనసు ఇచ్చాడమ్మా, అందుకే నీకు చేస్తున్నా. అందుకు వాళ్ళమ్మ ఏం చేసిందో తెలుసా? నీ జీవితాన్ని మార్చిన ఆ దేవుడి దగ్గరికి నేను వస్తానని వెంటబడి వచ్చేస్తుంది. నా ప్రియ దేవుని పిల్లలు, ఈరోజు ఆమె కూడా మందిరానికి వస్తుంది, కొడుకు మందిరానికి వస్తాడు. ఏమి చూసి? విడుదల పొందిన జీవితాన్ని చూసి, విడుదల పొందిన జీవితాన్ని చూసి దేవుని దగ్గరికి వచ్చేస్తున్నారు. నా ప్రియ దేవుని పిల్లరా, విడుదల కలిగిందా? విమోచన కలిగిందా? విమోచకుడి దగ్గరికి వచ్చావా? విడిపించమని అడిగావా? అది పరిపూర్ణమైన విడుదల కలిగిందా? బంధకాలలో ఉంటే బలహీన పడిపోతావు, బలహీనులు మరణిస్తారు. శారీరకంగా మరణం ఎప్పుడైనా వస్తుందిలే, కానీ పాపములో మరణిస్తే మన ఆత్మ నిత్య నరకములో ఆరని అగ్ని గంధకాలలో కాలిపోతుంది. అది తీరని శిక్ష, మారని శిక్ష, ఆగని శిక్ష. కనుక మనం అక్కడికి వెళ్ళకూడదు. నీ జీవితం దేవునిది, నీ తెలివి దేవునిది, నీ ఆరోగ్యం, ఆయుష్, ఊపిరి, ప్రాణం దేవునిది, నీ అందం, అవయవాలు దేవునివి. దేవుడు మనందరికి ఇచ్చాడు. వాటిని జాగ్రత్తగా వినియోగించుకోవాలి. శత్రువు చేతికి అప్పగించకూడదు, బంధించబడకూడదు, విడుదల పొందాలి. దేవుడు ఏం చేస్తాడు? తన అద్భుతమైన శక్తితో నిన్ను విడిపిస్తాడు. ఆయన రక్షణ శృంగమును మన కొరకు అనుగ్రహించాడు. శృంగము అంటేనే హార్న్. హార్న్ అని అంటే it is symbolized to power and victory. దేవుడు పవర్ని, విక్టరీని ఇస్తాడు. అందుకే ఓడిపోయిన వాళ్ళందరికీ విజయాన్ని ఇస్తాడు, బంధించబడిన వారికి విడుదలనిస్తాడు. ఆ ప్రియ దేవుని పిల్లలారా, దేవుని దగ్గరికి రావాలి. ఆ తర్వాత ఆయన మనకు రక్షణ కలుగ చేస్తాడు శత్రువుల నుంచి. చెప్పాను కదా, దురలవాట్లు, దుర్బుద్ధులు, దుష్ట స్నేహాలు.